ఆచార్యాన్ మహతీం చమూం వ్యూఢాన్ ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా.
నా పేరు నాగప్రణవ్. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథాః.
నా పేరు విరజాక్షి. ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. నా పేరు శివస్య. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వసః.
అస్మాకం తు యుధిష్ఠాయే తాని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంయాతం తాన్ బ్రవీమి తే.
భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయः అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ.
అన్యే చ బహవః శూరా మదర్తే త్యక్తజీవితాः నానాశస్త్రప్రహరణాः సర్వే యుద్ధవిశారదాः. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్రిదమేతేషాం బలం భీమాభిరక్షితం.
అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాः భీష్మమేవాభిరక్షन्तు భవంతః సర్వ ఏవ హి.
తస్య సంజనయన్ హర్షం కురువృద్ధ పితామహాః. సింహనాదం వినద్దుష్టైః శంఖం దద్మౌ ప్రతాపవాన్.
తతః శంఖాశ్చ భేరీశ్చ పణవానకగోముఖాः భీష్మమే సహసైవాభ్యహన్యంతు సశబ్దస్తుములోऽభవत्.
తతః శ్వేతైర్హరైర్యుక్తే భవతిశ్చందనే స్థితౌ మాధవः పాండవశ్చైవ
దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుः.
పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయः పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరः.
జయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరः నకులా సహదేవాశ్చ సుఘోషో काश्यश्च परमेश्वासः शिखण्डीश्च महारथाः धृष्टद्युम्नो विराटश्च सात्यकिश्च पराजिताः। द्रुपदो द्रौपदेयाश्च सर्वशः पृथिवीपते। सौभद्रश्च महाबाहुः शङ्खान् दध्मुः पृथक् पृथक्। सघोषो धार्तराष्ट्राणाम् विदारयत् नभश्च पृथिवीं चैव तुमुलोऽभ्यनुनादयन्।
अतः व्यवस्थितान् दृष्ट्वा धार्तराष्ट्रान् कपिध्वजः प्रवृत्ते शस्त्रसम्पाते धनुरुद्यम्य पाण्डवः। हृषीकेशं तदा वाक्यम् इदमाह महीपते।
अर्जुन उवाच सेनयोरुभयोर्मध्ये रथं स्थापयाम्यच्युत।
ॐ असतो मा सद्गमय, तपसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतं गमय। ॐ शान्ति शान्ति शान्तिः।
జై శ్రీకృష్ణ. జై శ్రీరామ్.
అమ్మ, చిన్నారులకు అందరికీ క్లాప్స్ ఇవ్వండి.
ధన్యవాదాలు.
కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, మణికాశమును నుదుటున గట్టి, నుదుటున గట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సంపంగి నూనెను కురులను దువ్వి, కురులను దువ్వి, సొంపుగా కస్తూరి నామము తీర్చి, నామము పూచి, చెంపగనాను చుక్కన పెట్టి, చెంపగనాగిరి చుక్కను పెట్టి, పెళ్లి కొడుకు వెలసిన రాముని కళ్యాణము.
చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. కళ్యాణము చూద్దామురారండి. శ్రీరామ శ్రీ సీతారాముని కళ్యాణము చూద్దామురారండి.
ఇగో వరుస క్రమంలో కూర్చోండి, కింద కూర్చుంటే అందరికి కనిపిస్తుంది. వరుస క్రమంలో కూర్చోండి అందరూ. కింద కూర్చోగలిగితేనే బెటర్. ఎవరైనా పూర్తిగా పూర్తి స్థాయిలో కింద కూర్చోలేను అనుకున్న వాళ్ళు కూర్చేసుకోండి, అలా కనిపెడుతుంది. కూర్చోండి. ఇటు కూడా కూర్చోండి. ఒక నలుగురు బాగా మంది అక్కడ వెనక లైన్ కూడా కూర్చోవచ్చు.
సీతారామ కళ్యాణ మహోత్సవం జరగబోతున్నది. శ్రీ మహాభారత ప్రవచన జ్ఞానయజ్ఞ సందర్భంగా.